అమ్మా, అమ్మా, అమ్మా. అయ్యో, మా ఆడబిడ్డ. అయ్యో, దా, దా. అమ్మా, అమ్మా అనబడితే ఇంకా అమ్మనే ఉందా? ఇక మేము లేమా? కాళ్ళు అయితే కడుక్కుందుదా, కాళ్ళు కడుక్కుందుదా. దా అవ్వ, దా, ఇగో కుర్చీలో కూర్చో, నీళ్ళు తీసుకొస్తా, కూర్చో. జాగ్రత్త, గిడ పెడతా ఇక. కూర్చొని కూర్చొని కాళ్ళన్నీ వాపులు వచ్చినాయి. ఇక అవ్వ నీళ్ళు తాగు. ఫస్ట్ అయితే నేను నీళ్ళు తాగాలి. అయ్యో, అమ్మ నాన్న అనబడితే ఊరికి పోయిర్రు. అయ్యో, వాళ్ళు లేకపోతే మేము చూడమా ఏంది నిన్ను ఇక? ఇట్లా మా ఆడబిడ్డ వస్తే చీకటి అయినాక మా ఆయన ఏమో లేకపాయే, ఏం చేయాలి? నేను బియ్యం పెట్టిన, టమాటా కూర వండిన, ఎగ్గులు అయితే ఉడకబెట్టిన. ఇక ఈ పూటకైతే ఆయన ఎగ్ చేసి అన్నం ఎత్తా పాపం. ఇక ఏం చేయాలి, ఈయన లేకపాయే. అమ్మ నాన్న ఉన్నారని వాళ్ళని చూస్తానని వచ్చే, వాళ్ళు ఏమో ఊరికి పోయిరి. ఇక వాళ్ళ అబ్బాయి ఉంటే ఏదో ఒకటి చేసి పెడదురు. నేనే అయినా చేద్దును కానీ ఈయన లేకపాయే, ఈయన ఊరికి పోయే. ఏం చేయాలి ఇక? ఏమనుకుంటారో ఏమో. ఏంది అనుకునేది. ఆమె ఏమన్నా అనుకోని ఇక. నా కుండలో కలిగింది పెడతా. మరి ఇక గట్ల అంటే ఎట్లా? అన్ని తప్పులు చూస్తే టైంకు ఉన్నది తినాలి. ఏం చేసుడు? ఆమె పరాయా, నేను పరాయనా? కోపంగా కాదు కానీ ఇక ఎవ్వరు ఇంత అందుబాటులో లేరు అని ఇక ఆమె అన్నట్ల పాపం. ఏ అట్లే ఎవ్వరైనా ఇంటికి ఆడపిల్లలు వస్తే ఉన్నదో లేదో ఆయన పెట్టి సాగదోలాలి ఇక. ముఖం మార్చుకుడు చేసుడు అవి ఏం చేయొద్దు ఇక. వచ్చిందేమో పాపం. ఆ రూమ్లో ఎందుకు కూర్చుండబెడుతున్నా అంటే ఆమె ఇనది, ఇలా వచ్చి కూర్చొని తిందురా అవ్వ టేబుల్ మీద అంటే తినది. ఆ అయ్యా ఉన్న రూమ్లో కూర్చొని తింటానంట, తిండి అందులోకే పట్టుకుపోతాను. ఏం చేయాలి? ఇనది, మొండి పిల్ల కాదు. ఇక అవ్వ తిను. సరే. మస్తు ఆకలి అవుతుంది. మా వదినే వంట చేసే వరకు ఎంత లేట్ అవుతుందో అనుకున్నా, పాపం వంట చేసింది నేను వచ్చే వరకు. టమాటా కూర ఎగ్గు నాకు ఇష్టమైన కూర. అబ్బా, మస్తు ఆకలి అవుతుంది. అబ్బో, ఘోరంగా ఆకలి అవుతుంది. అయినా మా అమ్మ నాన్న లేకున్నా అని నేను వచ్చే, మా వదిన నాకు మంచిగానే మర్యాద చేసింది చాలు. అందరి ఇళ్ళల్లో ఇట్లా వదినలు అర్థం చేసుకొని ఆడబిడ్డకు ఇట్లా ఏదో వాళ్ళ కుండలో కలిగింది పెడితే అదే సంతోషం. ఏదో లేనిది తీసుకొచ్చి పెట్టుడు చికెన్లు మటన్లు కాదు, ఈ ఉన్న దాంట్లోనే ముక్కలు తినని పెడితే అదే తృప్తి. అందరి ఇళ్ళల్లో ఇట్లాంటి వదిన ఉండాలి. నాకైతే ఆకలి అవుతుంది ఘోరంగా. ఇక నేను తిని ఇక ఎక్కువసేపు ఒరుగుతా బాగా.